Hi hello friends, welcome to my channel Anuravi vlogs143. ఎలా ఉన్నారు? వీడియో చూసారంతా అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో చేయడానికి ప్రత్యేక కారణం ఏంటి అని అంటే, నా కోసం మా అన్నయ్య అయితే హైదరాబాద్ నుంచి వచ్చేసారు. నేను subscriber అని చెప్పేసి అస్సలు చెప్పను. ఎందుకు అలా అంటున్నాను అని అంటే, ఒక బాండింగ్ అన్న లైవ్లో వచ్చి మాట్లాడేటప్పుడే చెప్తూ ఉండేవాడు, నాకు చెల్లెలు సెంటిమెంట్ అంటే చాలా ఎక్కువ అని చెప్పేసి చెప్పేవారు. సో ఇప్పటికే మీకు అర్థమై ఉండాలి ఎవరు వచ్చారు నా కోసం అనేది. సో మా అన్నయ్య అయితే నా కోసం వచ్చేసారు. సో మిమ్మల్ని కూడా పరిచయం చేస్తాను. సో అందరూ అన్నయ్యకి హాయ్ చెప్పండి, ఓకేనా? మీరు చూసినాక కామెంట్ చేయండి, హాయ్ అన్నయ్య, గాడ్ బ్లెస్ you అని చెప్పేసి అన్నకు మంచి దీవెనలు అయితే మీరు ఇవ్వండి. ఎందుకనంటే మళ్ళీ బయలుదేరుతారు కదా, సో బయలుదేరేటప్పటికి మీ దీవెనలు అన్నీ అన్నకి మంచి ఆశీర్వాదం అవ్వాలన్నమాట. ఇంటికి చేరేదాకా మన ఆశీర్వాదాలన్నీ అన్న వెంటంపడి ఇంటికి వెళ్ళాలని అయితే కోరుకుంటూ ఉన్నాను, ఓకేనా? ఓకే గైస్, చూపిస్తాను అన్న ఇప్పుడు ప్రజెంట్ ఇంట్లో ఏం చేస్తున్నారు ఏంటి అనేది. ఖచ్చితంగా నేను చాలా రోజుల తర్వాత నేనైతే వీడియో చేసి పెడుతున్నాను కాబట్టి మీరంతా సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నాను, ఓకేనా? ఇంట్రో నేను అన్న దగ్గర ఇవ్వచ్చు, కానీ కొంచెం నామోషి, అందుకే.
Hi friends, welcome to Anuravi vlogs.
143 చూసారు గైస్ కదా గైస్, నా కోసం మా అన్నయ్య అయితే చాలా దూరం నుంచి హైదరాబాద్ నుంచి అయితే వచ్చేసారు. నేను subscriber అని అయితే అస్సలు చెప్పను, నేను ముందే చెప్పాను కదా మీకు మా అన్నయ్య. సో నా కోసం చెల్లెమ్మని చూడడానికి అని చెప్పేసి లాంగ్ డ్రైవ్ చేసేసి వచ్చారు నా దగ్గరికి. Thank you so much అన్న, thank you so much.
చెల్లి స్టిక్కర్ పెట్టుకుంది చూడండి.
<laughs> బాగుందా గైస్? ఇది కూడా కామెంట్ చేయండి, ఓకేనా? మా పిల్లలు కూడా అయితే ఎంత బాగా మింగిల్ అయిపోతున్నారు తెలుసా గైస్, మామయ్య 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 అని చెప్పేసి. సో మా అన్నకి నేను ఏం చేసి పెట్టాను ఏంటి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను, చూసేయండి గైస్, ఓకేనా? ఇప్పుడైతే మేము లంచ్కి కూర్చుంటున్నాము గైస్. ఇదిగోండి మా అన్న కోసం అయితే నేను కాదు, ఈరోజు స్పెషల్ ఏంటి అంటే మా వారు చేశారు వాళ్ళ బావగారి కోసము chicken curry with pulao. So మేమైతే కూర్చున్నాము లంచ్ కోసము. మా అన్న అయితే ఇంకా రాలేదు, అక్కడే కూర్చొని ఉన్నారు. అయాన్, ఎవరు అయాన్? ఎవరు వచ్చినారు ఇంటికి? మామ వచ్చిందా? ఎవరు వచ్చిండ్రా ఋషి? మామ వచ్చిందా? ఎక్కడి నుంచి వచ్చింది మామ? ఉండు నాన్న,
అంతే, టేస్ట్ ఉంటేనే తింటాను.
మీరు కూడా పెట్టుకోండి, టేస్ట్ ఉంటేనే కాదు ఎలా ఉన్నా తింటారు. మీరు కూడా పెట్టుకోండి, అన్నీ పెట్టండి.
పెట్టు అన్నిటికీ ఫస్ట్.
బాగా రావాలి, త్వరగా తిందాం.
వద్దు నాన్న.
ఇదేంది?
చెల్లి మా బావ అదరగొట్టాడు. టేస్ట్ సూపర్, చాలా సూపర్,
నిజంగానా అన్న? ఉప్పు సరిపోయిందా?
పర్ఫెక్ట్ అసలు.
పర్ఫెక్టా? అయితే మేము గ్రేవీ చేసుకోమన్నా.
ఇలానే బాగుంది ఫ్రై.
ఓకే, మాకు పలావ్లోకి ఇడ్లీ తింటేనే ఇష్టం. చెప్పు, ఏమైనా మాట్లాడు.
ఇందో పూజమ్మ నీకే.
అబ్బో పూజక్క నేను గుర్తు చేసుకున్నాడు. సారీ పూజక్క, మేము గుర్తు చేసుకోలేదు పూజక్క నిన్ను, అందుకే ఏడుస్తా ఉన్నావు అక్క. నువ్వు ఈ వీడియో చూస్తే ఇంకా ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తావేమో పూజక్క.
పూజ బావా నీకు రైసే పెట్టాడు, నేను నీకు చికెన్ పీస్ పెడుతున్నా.
అబ్బా ఇది కదా ఇంకా. ఓకే గాయస్, మరి మేమైతే తినేసిన తర్వాత
పూజక్క. పూజ.
హలో హలో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఫైనల్గా మా అన్నయ్య అయితే ఇంటికైతే వచ్చేసాడు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫీలింగ్ ఓన్లీ యూట్యూబర్లకు మాత్రమే తెలుస్తుంది అండి, ఆ ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుంది అనేది. సో నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరూ మీరు కామెంట్ చేయండి మీకు ఏమనిపిస్తుంది అనేది, ఓకేనా? చూస్తున్నారు కదా పిల్లలకి, నా పిల్లల్ని తన పిల్లల్లాగా చూసుకొని వాళ్ళకి తినిపించడం. మార్నింగ్ వచ్చినప్పుడు కూడా తనే తినిపించాడు, ఇప్పుడు కూడా తనే తినిపించాడు, నాకి తినిపించాడు, మా హస్బెండ్కి తినిపించారు. బో చెప్పినావులే నువ్వేమన్నా చేసినావా వంట అని అంటున్నారేమో గాయస్, కానీ నేనే చేద్దాం అనుకున్నాను. మా అన్నయ్య ఏం చెప్పాడంటే, బావగారు నాకు నీ చేతి వంట కావాలి, నా చెల్లి ఎప్పుడు లైవ్లో ఇలా చెప్తూ ఉంటుంది కదా, సో నేను నీ చేతి వంట తినాలనుకుంటున్నాను అని అంటేను మా వారు చేసి పెట్టారండి. నేను చేయమని చెప్పలేదు, ఓకేనా? ఇది కూడా ఎందుకంటే ఇది యూట్యూబ్ కాబట్టి ప్రతి విషయానికి క్లారిఫికేషన్ అనేది ఉండాలి, అందుకే చెప్తున్నాను. అన్నయ్య మార్నింగ్ 10 o'clockకి వచ్చారు, మళ్ళీ ఈవినింగ్ అయితే వెళ్ళిపోతున్నాడు ఫ్రెండ్స్. నాకైతే చాలా బాధగా అనిపించింది, ఎందుకంటే సొంత వాళ్ళు చూపించలేని ప్రేమ కూడా అన్నయ్య అయితే చూపించాడు. అంత దూరం నుంచి రావడము, పిల్లలకి స్నాక్స్ తీసుకురావడము, వెళ్ళిపోయేటప్పుడు చాలా బాధపడటము, నాకైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకంటే ఒక అన్నయ్య ఉంటే ఎంతైతే రెస్పాన్సిబిలిటీ తీసుకొని బాధపడతాడో, సో ఈ అన్నయ్య కూడా సొంత అన్న కంటే ఎక్కువగా బాధప.